హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ముబీనా గారు అడిగారండి, ఇంటి అద్దె, డ్వాక్రా, ఇన్సూరెన్సు, చీటీ, పోస్ట్ ఆఫీసు, ఇంటి అవసరాలకి వీటన్నిటికీ కూడా కలిపి వారి జీతం నుండి ముప్పై రెండు వేలు ఖర్చు అవుతుందండి. ఏడు లక్షల రూపాయల అప్పు ఉంది, ఎలా తీర్చాలి అని చెప్పేసి అడిగారు కదా. ఇవాళ వీడియోలో ఈ ఏడు లక్షల రూపాయల అప్పుని ముప్పై ఆరు వేల జీతంతో ఈ ఖర్చులన్నీ పోను ఏ విధంగా తీర్చచ్చు అనేది కొన్ని ఐడియాస్ రూపంలో మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే ఆల్రెడీ చెప్పాను కదండి, ముబీనా గారు అడిగారని చెప్పేసి. నిజానికి మీరు చాలా మంచిగా బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకున్నారండి. మీ జీతానికి తగ్గట్టు మీరు చక్కగా మంచిగా బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకున్నారు. మీరు నాకు పెట్టిన కామెంట్లో మీ ఖర్చుల ప్రకారం ఒకసారి మీరు ఏమైతే ఖర్చులు అని చెప్పేసి రాశారో అవి ఒకసారి ఇక్కడ నేను కూడా రాస్తున్నానండి. మీ ఖర్చులు వచ్చేసి ఇంటి రెంట్ నాలుగు వేల ఐదు వందలు అన్నారు, ఇంటి అవసరాలకి పన్నెండు వేలు అవుతుంది అన్నారు. అలానే మీరు డ్వాక్రాలో ఉన్నట్టున్నారు, ప్రతి నెల కూడా ఆరు వేలు డ్వాక్రాకైతే కడుతున్నాను అని చెప్పేసి అన్నారు కదా. ఇన్సూరెన్స్ వెయ్యి రూపాయలండి. నిజంగా చాలా మంచి పని అండి ఇన్సూరెన్స్ తీసుకోవడం అనేది. వెయ్యి రూపాయలు కడుతున్నారు, చాలా మంచి ఐడియా. అలానే చీటీ కడుతున్నాను అన్నారు ఆరు వేల రూపాయలు. పోస్ట్ ఆఫీస్లో కూడా రెండు వేల రూపాయలు అయితే కడుతున్నాను అని చెప్పేసి అన్నారండి. మీరు చక్కగా మీ బడ్జెట్ ప్లాన్ని చాలా మంచిగా వేసుకున్నారు. ఇటు పోస్ట్ ఆఫీస్లో సేవింగ్స్ అవుతూ ఉన్నాయి, అలానే ఇన్సూరెన్స్ కూడా మంచిగా వెయ్యి రూపాయలకి తీసుకున్నారు. అలానే ఈ చీటీ, డ్వాక్రా ఇలాంటివి మన అవసరాలకు కానీ లేదంటే మనకి ఇలా చిన్న చిన్న అప్పులు ఉన్నప్పుడు కూడా యూజ్ అవుతూ ఉంటాయి కాబట్టి అవి కూడా మంచిగా ప్లాన్ చేసుకున్నారండి. మీరు డ్వాక్రా ఆరు వేలు అని చెప్పి రాశారు కదా, అంటే పొదుపుతో కలిపి ఆరు వేలు అని రాశారా, లేదంటే ప్రతి నెల మీరు కట్టే అమౌంట్ ఆరు వేలు అని రాశారా? నాకు కొంచెం క్లారిటీ లేదండి. నేను పొదుపుతో కలిపి ఆరు వేల ఐదు వందలు రాస్తున్నాను. అంటే డ్వాక్రా అంటే సాధారణంగా మనం తీసుకున్న లోన్కి కొంచెం పొదుపు కూడా కలిపి కడతాం కదా, కాబట్టి ఆరు వేల ఐదు వందలు అయితే రాస్తున్నానండి. పొదుపు సాధారణంగా వందో రెండు వందలో కడతారు, కానీ నేను ఎక్స్ట్రాగానే రాస్తున్నాను. టోటల్ వచ్చేసి మీ బడ్జెట్లో మీరు మీరు వేసుకున్నటువంటి బడ్జెట్కి ముప్పై రెండు వేలు అయితే అవుతుంది. మీకు వచ్చేసి ఏడు లక్షల రూపాయలు అప్పు ఉంది అన్నారు కదా, ఇంకా మీరు మీ బడ్జెట్ ప్లాన్ ప్రకారం ముప్పై ఆరు వేలలోంచి ముప్పై రెండు వేలు తీసేస్తే కేవలం నాలుగు వేలు మాత్రమే ఉంటుందండి. నాలుగు వేలతోనే ఏడు లక్షల రూపాయల అప్పు అనేది క్లియర్ చేయాలి, అంతే కదండి. ఇక మీరు ఖర్చులు ఎందులోనూ తగ్గించలేరండి. మీరు చక్కగా బడ్జెట్ ప్లాన్ వేసుకున్నారు, అద్దె బాగుంది, డ్వాక్రా, ఇన్సూరెన్స్, చీటీ, Post office అంటూ మంచిగా బడ్జెట్ ప్లాన్ వేసుకున్నారు. ఇక ఇందులో ఖర్చులు ఎక్కడైనా తగ్గించాలి అనుకుంటే ఇంటి అవసరాలకు సంబంధించినటువంటి ఒక్క దాంట్లోనే కొంచెం తగ్గించవచ్చు అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే అందరూ తగ్గించుకోలేరు. ఎందుకంటే ఈ రోజుల్లో ఖర్చులు ఏవో ఒకటి ప్రతి నెల ఏదో ఒక అవసరం వచ్చి వస్తూనే ఉంటున్నాయి. ఏమైనా మీకు అవైలబిలిటీ ఉండి తగ్గించుకోగలను అని చెప్పేసి అనుకుంటే ఒక ఐదు వందల నుండి వెయ్యి రూపాయల వరకు తగ్గించుకోగలిగితే మీకు ఎక్స్ట్రా అంటే ఇంకొక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా కట్టడానికి, అప్పు తీర్చడానికి యూజ్ అవుతుంది అనేది ఇక్కడ నా అభిప్రాయం అండి. సరే, ముందైతే మనం నాలుగు వేలు మిగులుతున్నాయి కాబట్టి నాలుగు వేలకి చూద్దామండి. అంటే నాలుగు వేలు ఇంచుమించు మీకు ఆరు నెలల్లో మీకు డ్వాక్రా అయిపోతుంది అన్నారు, అలానే ఆరు నెలల్లో మీకు చీటీ కూడా అయిపోతుంది అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఒకవేళ మీరు ఆరు నెలల్లో కనుక డ్వాక్రా అయిపోతుంది అనుకుంటే కనుక నాలుగు వేలు ఇంటూ ఆరు అంతవరకు కూడా మీకు ఎంత ఎంత ఉంటే అంత అప్పు తీర్చడానికే మీరు ప్రయత్నించండి. అంటే నాలుగు వేలు ఇంటూ ఆరు అంటే ఇరవై నాలుగు వేలు మీకు అప్పు తీర్చడానికి ఇంత అయితే మనీ పోగవుతుంది ఆరు నెలలకు గాను. లేదు ఇంకొక వెయ్యి రూపాయలు సేవ్ చేస్తాము అనుకుంటే ఐదు వేలు ఇంటూ ఆరు అంటే ముప్పై వేల రూపాయలు మీకు అప్పు తీరడానికి ఇప్పుడున్నటువంటి అమౌంట్కి మీకు అప్పు తీరడానికి యూజ్ అవుతుందండి, అంతే కదా. ఈ ఐదు వేలని కనుక మీరు మరొక చీటీ వేయగలిగితే పది నెలల చీటీ వేసుకోండి. పది నెలల చీటీకి మీకు యాభై వేల రూపాయలు వస్తాయి. అంటే ఇక్కడ మీరు ఆల్రెడీ ఆరు నెలలు పోగేస్తూ ఉన్నారు, ఎక్స్ట్రా ఇంకొక నాలుగు నెలలు కనుక కట్టగలిగితే మీకు యాభై వేల రూపాయలు అయితే వస్తాయి. అప్పుడు యాభై వేల రూపాయలని అప్పు తీర్చేయచ్చండి. ఇంకా అప్పుడు మీకు మిగిలేది ఆరు లక్షల యాభై వేలు. ఒకవేళ మీకు డ్వాక్రా అనేది రెండు లక్షలు వస్తుంది అన్నారు కదా, కొంచెం మనకి ఎలాగైనా డ్వాక్రా ఇచ్చేటప్పుడు కొంచెం టైం పడుతుంది కదా. అంటే మనం కట్టేసిన తర్వాత రెండు నెలలకి ఇవ్వచ్చు, మూడు నెలలకి ఇవ్వచ్చు, ఆరు నెలలకి ఇవ్వచ్చు. ఈ లోపు మీరు ఏం చేస్తారు అంటే చక్కగా ఈ యాభై వేల రూపాయల చీరని కంటిన్యూ చేసుకుని, అంటే డ్వాక్రా వచ్చేంత వరకు. ఉదాహరణకి మీకు ఆరు నెలలు ఆల్రెడీ మీరు ఇక్కడ చీటీ కడతారు అని చెప్పేసి అన్నాను కదండి. మీకు ఇంకొక నాలుగు నెలలకు టైం పట్టింది అనుకోండి డ్వాక్రా రావడానికి, మీకు ఇక్కడ చీటీ అనేది ఒబ్బుడైపోతుంది. అంటే ఆ పది నెలలకి కూడా మీకు యాభై వేలు వస్తుంది. అప్పుడు మీరు చక్కగా ఒక యాభై వేల రూపాయల అప్పు అనేది తీర్చచ్చండి.
ఆ తర్వాత ఏం చేస్తారు అంటే మీకు చీటీ ఒకేసారి అయిపోతుంది, డ్వాక్రా కూడా ఒకేసారి అయిపోతుంది. మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నానండి. డ్వాక్రా డబ్బులు, చీటీ డబ్బులు రెండూ కలిపి మీకు పన్నెండు వేల ఐదు వందలు అయితే ఉంటాయి. పోనీ పన్నెండు వేల చూద్దామండి. లేదు చీటీ డబ్బులు కూడా తీసేద్దామండి. ఇంకా మీరు ఓన్లీ డ్వాక్రా డబ్బులును ఈ నాలుగు వేల చూద్దాము. పదివేల ఐదు వందలు అయితే అవుతుంది మీకు. పదివేల ఐదు వందలకు గాను మీరు ప్రతీ నెల కూడా మళ్ళీ ఇంకొక చీటీ వేసుకుని చక్కగా పది నెలల చీటీలో లక్ష రూపాయల చీటీ వేసుకుని పది నెలల్లో లక్ష రూపాయల అప్పును కూడా క్లియర్ చేసేయచ్చండి. మీకు చీటీలు కట్టడం తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మీరు చీటీ అని చెప్పి రాశారు కాబట్టి ప్రతి నెల కూడా మనం కరెక్ట్గా అంత అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు కదండి. ఇప్పుడు యాభై వేల రూపాయల చీటీ ఉందండి, ప్రతి నెల ఐదు వేలే కట్టాల్సిన అవసరం లేదు కదా. నాలుగు వేల నుంచి స్టార్ట్ అవ్వచ్చు, నాలుగు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవ్వచ్చు. మిగిలిన మనీ ఉంటుంది కదండి, దానిని ఒక చిన్న అకౌంట్ తీసుకుని ఆ అకౌంట్లో సేవ్ చేస్తూ రండి. అప్పుడు మీకు యాభై వేల రూపాయల చీటీలో అమౌంట్ మిగులుతుంది, లక్ష రూపాయల చీటీలో అమౌంట్ మిగులుతుంది. ఈ రెండు ఇట్లో కూడా మిగిలినటువంటి అమౌంట్ మీరు అకౌంట్లో వేసుకుంటూ వస్తారు కదా, ఆ అమౌంట్ మీకు ఏదైనా అత్యవసరం వస్తే యూజ్ అవుతుందండి. లేదు అంటారా, వడ్డీ కట్టడానికి యూజ్ అవుతుంది. వడ్డీ మొత్తం కట్టడానికి యూజ్ అవ్వకపోవచ్చు, కనీసం ఒక పదివేలలో ఐదు వేలైనా సరే వడ్డీ కట్టడానికి యూజ్ అవుతుందన్నమాట. ఒకవేళ మీకు డ్వాక్రా, చీటీ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి మీరు అనుకుంటే మీరు ఏం చేయొచ్చు అంటే, మీరు అప్పటికి మీకు కొద్ది గొప్ప ఏడు లక్షల్లో అప్పు అయినా తీరుతుందండి. అది ఆరు లక్షల యాభై వేల లేదా నాలుగు లక్షల యాభై వేల అనేది మీరు కట్టుకోవడం బట్టి ఉంటుంది. అప్పు కొంచెం తీరిన తర్వాత ఉదాహరణకండి మీకు నాలుగు లక్షల యాభై వేలు మాత్రమే అప్పు ఉంది, ఇంకా మిగిలింది మీరు తీర్చేశారు ఇట్లా డ్వాక్రా వచ్చినటువంటి మనీనో, లేదంటే నెక్స్ట్ చిన్న చిన్న చీటీలు కట్టారు కదా, యాభై వేల రూపాయల చీటీ కానీ లక్ష రూపాయల చీటీ కానీ కట్టుకుంటారు కదా, ఆ మనీతోనో మీరు చక్కగా అప్పు అనేది ఒక రెండు లక్షల యాభై వేల రూపాయలు తీర్చేసారా చూద్దామండి. ఈ లోపు మీకు డ్వాక్రా వచ్చింది, డ్వాక్రా నుండి రెండు లక్షలు వస్తాయన్నారు కదా, ఆ రెండు లక్షలు కూడా తీర్చేసారా చూద్దాము. ఇక మీకు అప్పు అనేది రెండు లక్షల యాభై వేలు మాత్రమే ఉంటుందండి. మళ్ళీ మీరు డ్వాక్రా అనేది కంటిన్యూ చేయొచ్చు అక్కడ నుండి. అప్పుడు ఆ రెండు లక్షల యాభై వేలని ఎలా తీర్చాలి అంటే మీరు ప్రతి నెల కూడా ఒక ఐదేసి వేల రూపాయలు ఆర్డీ పే చేస్తూ రండి. ఆర్డీ పే చేస్తూ వస్తే కనుక మీకు వన్ ఇయర్ తర్వాత ఆర్డీని ఎఫ్డీగా మార్చుకోవచ్చు. అప్పుడు ఆ ఎఫ్డీకి మీకు కొంత వడ్డీ అనేది వస్తుంది. ఇంచుమించు పన్నెండు నెలలు కనుక ఆర్డీ కట్టినట్లయితే మీరు అరవై వేలు కట్టినట్టు అవుతుందండి, ప్లస్ వడ్డీ కూడా వస్తుంది. మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు. లేదు చీటీయే కడతాము, చీటీ అయితే పది నెలల్లోనే అప్పు తీరిపోతుంది అని చెప్పేసి అనుకుంటే మీరు మళ్ళీ కూడా చీటీ వేసుకుని ఇంకొక పది నెలల్లో అప్పు అనేది ఒక లక్ష రూపాయలైనా తీర్చచ్చండి. మీరు ఇలా చీటీలు వేసుకుని లేదంటే డ్వాక్రాలో వచ్చిన మనీ కానీ, లేదంటే మీకు ఎలాగో జీతం పెరుగుతుంది ఇంకొక నాలుగు వేలు అన్నారు కదా, అంటే నలభై వేలు అవుతుంది అన్నారు కదా, ఆ పెరిగినటువంటి మనీని కూడా మీరు చక్కగా అప్పు తీర్చడానికి యూజ్ చేస్తే కనీసం ఒక మూడు నాలుగు సంవత్సరాల్లో మీరు ఏడు లక్షల రూపాయల అప్పును అనేది క్లియర్ చేసుకోవచ్చండి.
అప్పు తీర్చడానికి కొంత టైం పట్టినా ఖచ్చితంగా తీర్చేయచ్చండి. లేదు కొంచెం త్వరగా తీర్చాలి అనుకుంటే కనుక మీ దగ్గర గోల్డ్ లాంటిది ఏమైనా ఉంటే దానిని బ్యాంకులో తాకట్టు పెట్టి అప్పు తీర్చచ్చండి. కాకపోతే బ్యాంకులో తాకట్టు పెట్టిన గోల్డ్కి కూడా మనం వడ్డీ అనేది పే చేయాలి. లేదు అంటే గోల్డ్ అమ్మేసి కూడా అప్పు తీర్చచ్చు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ గోల్డ్ అనేది అమ్మడానికి అస్సలు మనసు ఒప్పుకోదండి, చాలా కష్టపడి కొనుక్కుంటాం మనం. కాకపోతే అమ్మడం కన్నా తాకట్టు పెట్టడం కొంచెం బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. అలాగే ఏవైనా ఎక్స్ట్రా ఇన్కము పెంచుకోవడానికి ట్రై చేయొచ్చండి. అంటే ఇప్పుడున్న రోజుల్లో ఉన్న ఉద్యోగానికే చాలా మనకి స్ట్రెస్ ఉంటుంది. ఇక మళ్ళీ రెండో ఉద్యోగం వెతుక్కొని మనీ సంపాదించాలంటే కొంచెం కష్టమేనండి. కానీ అప్పు త్వరగా తీరాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు, మనకి మరొక దారి లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా జీతం పెంచేటటువంటి అవకాశం చూడాలండి. అంటే సెకండ్ ఇన్కమ్ కోసం ఖచ్చితంగా చూడాలి. అలా అయితేనే మనం త్వరగా అప్పు అయితే తీర్చగలుగుతాము. కానీ మీరు వేసిన బడ్జెట్ ప్లాన్ అయితే మాత్రం చాలా బాగుందండి, చాలా మంచిగా వేసుకున్నారు. అలానే మీ మీ ఖర్చులను ఒక చిన్న నోట్బుక్లో కూడా రాసుకున్నట్లయితే మీరు ఎక్కడ అధికంగా ఖర్చు పెడుతున్నారు అనే విషయంపై మీకు ఒక క్లారిటీ వస్తుంది. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.